Hi friends, welcome to Warrior Choice Academy. మనం ప్రీవియస్ క్లాస్లో ఏపీ ఎకానమీకి సంబంధించి ఏపీ సోషియో ఎకనామిక్ సర్వేలో ఉన్నటువంటి స్థూల ఆర్థిక సగటులు అనే అంశం గురించి డీటెయిల్ ఎక్స్ప్లెయిన్ చేసుకున్నాము. ఈ వీడియోలో పబ్లిక్ ఫినాన్స్, ప్రభుత్వ ఆర్థిక వ్యవహారాలకు సంబంధించిన అంశాలను ఎక్స్ప్లెయిన్ చేసుకోబోతున్నాం. ఎవరైతే ఫస్ట్ టైం మన యూట్యూబ్ ఛానల్ చూస్తున్నారో మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మనము మార్కెట్లోకి మోడల్ పేపర్స్ రిలీజ్ చేసామండి. పేపర్ వన్ మరియు paper two top twenty expected model papers. ఈ టూ బుక్స్ మీ ప్రిపరేషన్లో ఎంతో ఉపయోగపడతాయి. దాదాపు ప్రతి సబ్జెక్టుకి సంబంధించి పదిహేను వందల ఎంసీక్యూస్, ఓవరాల్గా ఆరు వేల ఎంసీక్యూస్ తోటి ఈ టూ బిట్ బ్యాంక్స్ని రూపొందించడం జరిగింది. ఇప్పుడు మనం చెప్పుకుంటున్న సర్వే, బడ్జెట్ వాటికి సంబంధించి కూడా ఎంసీక్యూస్ని ఈ బుక్స్లో పొందుపరిచాము. ఈ టూ బుక్స్ హైదరాబాద్లో మరియు ఆంధ్రప్రదేశ్లోని అన్ని ప్రముఖ బుక్ స్టాల్స్లో అందుబాటులో ఉన్నాయి. గ్రామీణ ప్రాంతంలోని మిత్రులు ఎవరైనా పోస్టుల ద్వారా బుక్స్ కావాలనుకుంటే మీ detail address nine one double zero one four zero two eight four ఈ నెంబర్కి మీరు వాట్సాప్లో మీ అడ్రస్ పంపిస్తే ఈ బుక్స్ని ఇలా ప్యాక్ చేసి మీ ఇంటి వద్దకే ఈ బుక్స్ పంపించడం జరుగుతుంది. ఓకేనా? ఇక క్లాస్లోకి వెళ్తే చూడండి, మనము మూడో టాపిక్లో ఉన్నాము, పబ్లిక్ ఫినాన్స్, స్థూల ఆర్థిక సగటులు గత క్లాస్లో చెప్పుకున్నాము. ప్రభుత్వ ఆర్థిక వ్యవహారాలు మనం ఏదైతే షార్ట్ నోట్స్ మనము గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ రిలీజ్ చేసిన బుక్లో ఉన్న అంశాలను ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో మనం కుదించి ఉన్న తక్కువ సమయంలో ఎక్కువ మార్కులు పొందే విధంగా మనము చెప్పుకోవడం జరుగుతుంది. ఇప్పుడు ప్రభుత్వ ఆర్థిక వ్యవహారాలు చూడండి, రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరంలో రాష్ట్ర మొత్తం పన్ను రాబడి ఎనభై ఐదు వేల తొమ్మిది వందల ఇరవై రెండు కోట్లు. మనం ఫస్ట్లో సాధారణ సమీక్ష అనే టాపిక్ చెప్పుకునేటప్పుడు రాష్ట్ర రాబడి మార్గాలు, అందులో రాష్ట్ర సొంత పన్ను రాబడి, పన్నేతర రాబడి, కేంద్రం నుండి బదలాయింపులు అనే టాపిక్ చెప్పుకున్నాం. అందులో రాష్ట్రానికి పన్నుల ద్వారా ఎనభై ఐదు వేల తొమ్మిది వందల ఇరవై రెండు కోట్లు వస్తుంది. ప్రత్యక్ష పన్ను కానివ్వండి, పరోక్ష పన్ను కానివ్వండి. సహజంగా రాష్ట్రానికి వచ్చే పన్ను రాబడుల్లో పరోక్ష పన్ను వాటా ఎక్కువగా ఉంటుంది. ఇక్కడ మనం చూసుకుంటే ఈ ఎనభై ఐదు వేల తొమ్మిది వందల ఇరవై రెండు కోట్లలో అత్యధికంగా జిఎస్టి చూడండి, స్టేట్ జిఎస్టి, మనకు జిఎస్టి వచ్చింది, జిఎస్టి వచ్చింది మనకి సిజిఎస్టి, ఎస్జిఎస్టి, ఐజిఎస్టి ఇలా మూడు రకాలు ఉంది. రాష్ట్ర G S T, state G S T, state G S T నుంచి థర్టీ సిక్స్ పర్సెంట్ అంటే పన్ను రాబడుల్లో అత్యధిక వాటా ఈ సంవత్సరంలో ఈ సర్వే ప్రకారము దేని నుంచి ఎక్కువగా వచ్చింది? G S T thirty six percent. Sales tax, ఒకప్పుడు జిఎస్టి రాకముందు రాష్ట్రాలకు కామధేను వంటి పన్ను సేల్స్ ట్యాక్స్. ఈ సేల్స్ ట్యాక్స్ నుంచి ఒక ట్వంటీ టూ పర్సెంట్. ఎక్సైజ్, మనకు వస్తు ఉత్పత్తి మీద విధించే పన్ను ఎక్సైజ్, ముఖ్యంగా మద్యము.
మనకు ఎక్సైజ్ పాలసీ గురించి మనం చెప్పుకున్నాము. ఎక్సైజ్ నుంచి రాష్ట్రాలకు ఎక్కువగా రాబడి వస్తుంది. Excise nineteen percent. స్టాంపులు, రిజిస్ట్రేషన్ మనకు ఇవి పరోక్ష పన్నులు, జిఎస్టి, అమ్మక పన్ను, ఎక్సైజ్. ప్రత్యక్ష పన్ను ఏంటి? స్టాంపులు, రిజిస్ట్రేషన్లు. మన స్టాంపులు రిజిస్ట్రేషన్ నుంచి లెవెన్ పర్సెంట్, ఇతర పన్నుల నుంచి సెవెన్ పర్సెంట్, మోటార్ వాహనాల మీద ఫైవ్ పర్సెంట్. మనకు ప్రశ్న ఏ విధంగా అడుగుతారంటే, రాష్ట్రానికి వచ్చే పన్ను రాబడుల్లో అత్యధిక పన్ను రాబడి దేని నుంచి వస్తుంది? Thirty six percent S G S T, G S T నుంచి వస్తుంది. రాష్ట్రానికి వచ్చే పన్ను రాబడిలో అత్యధిక ప్రత్యక్ష పన్ను రాబడి మార్గం ఏది? స్టాంపులు మరియు రిజిస్ట్రేషన్లు, లేదా మ్యాచ్ the following అని అడగొచ్చు. కాబట్టి ఈ పాయింట్ ఒకసారి చూసుకోండి. నెక్స్ట్ ఓవరాల్గా ఎనభై ఐదు వేల తొమ్మిది వందల ఇరవై రెండు కోట్ల రూపాయలు రాష్ట్రానికి వచ్చే సొంత పన్ను రాబడి. నెక్స్ట్ రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరంలో సొంత పన్నేతర రాబడి మనం చెప్పుకున్నాం. పన్నేతర రాబడి ఎంత? ఏడు వేల నాలుగు వందల ముప్పై రెండు కోట్లు. మనకు పన్ను రాబడి, రెవెన్యూ రాబడి, మూలధన రాబడి. రెవెన్యూ రాబడిలో పన్ను రాబడి ఉంటుంది, పన్నేతర రాబడి ఉంటుంది. పన్నుల్లో ప్రత్యక్ష పన్నులు, పరోక్ష పన్నులు. పన్నేతర రాబడి, పన్నేతర రాబడిలో మ్యాక్సిమము అత్యధికంగా గనులు, ఖనిజాల ద్వారా ఉంటుంది. ప్రతి సంవత్సరం సహజంగా గనులు, ఖనిజాల ద్వారా ఫార్టీ వన్ పర్సెంట్, వైద్యము ఆరోగ్య రంగం ద్వారా త్రీ పర్సెంట్, అడవుల ద్వారా వన్ పర్సెంట్, విద్య ద్వారా వన్ పర్సెంట్, ఇతరాలు ఇంకా అన్ని జరిమానాలు, ఫీజులు, ఈ పన్నులు ఏవైతే ఉన్నాయో, పన్నేతర రాబడులు ఏవైతే ఉన్నాయో, మనకు బండి మీద త్రిబుల్ రైడింగ్ వెళ్తే ఫైన్ వేస్తారు, అది కూడా ప్రభుత్వానికి రాబడి, అది పన్నేతర రాబడి. మనం ఎగ్జామ్ రాయాలనుకుంటున్నాము, ఏపీపీఎస్సీ ఎగ్జామ్ ఐదు వందల రూపాయలు వెయ్యి రూపాయలు ఫీజు వసూలు చేస్తారు, అది ఫీజు, అది కూడా రాబడి. ఇలాంటి అనేక రకాల మార్గాల ద్వారా పన్నేతర రాబడి ప్రభుత్వానికి వస్తుంది. ఇందులో అత్యధికమైనటువంటి పన్నేతర రాబడి అంటే గనులు మరియు ఖనిజాలు, ఫార్టీ వన్ పర్సెంట్. నెక్స్ట్ ఆ తర్వాత రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరంలో కేంద్రం నుండి, మనం ఇది కూడా చెప్పుకున్నాం, కేంద్రం నుండి బదలాయింపులు ఎంత చెప్పుకున్నాము? ఎనభై నాలుగు వేల రెండు వందల యాభై ఒక్క కోట్లు. కేంద్రం నుండి ఎలా వస్తాయి? మెయిన్ ఆర్థిక సంఘం, ఇది కూడా ఇంపార్టెంట్, ఆర్థిక సంఘం నుంచి వస్తాయి. గ్రాంట్స్ ఇన్ ఎయిడ్, కేంద్రమే గ్రాంట్స్ ఇస్తుంది. ఎక్స్టర్నల్లీ ఎయిడెడ్ ప్రాజెక్ట్స్ అంటే విదేశీ ఆర్థిక సహకారంతో పొందే ప్రాజెక్టులకు మళ్ళీ ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది అనమాట, ఎక్స్టర్నల్లీ ఎయిడెడ్ ప్రాజెక్ట్స్. ఆ తర్వాత చిన్న పొదుపులు, ఇవన్నీ. ఇందులో ఎనభై నాలుగు వేల రెండు వందల యాభై ఒక్క కోట్లు అంటే మనకు సొంత పన్ను రాబడి, పన్నేతర రాబడి, కేంద్రం నుండి డబ్బులు వస్తాయి. ఈ కేంద్రం నుండి రాబడిలో అత్యధికంగా ఎక్కడి నుంచి వస్తున్నాయి? ఆర్థిక సంఘం సిఫార్సు చేసే గ్రాంట్లు. మనకు article two seventy five, article two eighty two ఏం తెలియజేస్తున్నాయి? కేంద్రము ఆర్థిక సంఘం యొక్క సిఫార్సుల మేరకు గ్రాంట్లను మంజూరు చేస్తాయి.
కేంద్రము తన యొక్క విచక్షణ మేరకు రాష్ట్రాలకు గ్రాంట్లను మంజూరు చేస్తాయి. అందులో భాగంగా కేంద్రం నుండి వచ్చే గ్రాంట్లు ఆర్థిక సంఘం సిఫార్సుల మేరకి దాదాపు యాభై ఐదు వేల మూడు వందల యాభై రెండు కోట్లు. Grants in aid twenty five thousand thirty five crores, twenty five thousand thirty five ఇరవై ఐదు వేల ముప్పై ఐదు కోట్లు. ఎక్స్టర్నల్ ఎయిడెడ్ ప్రాజెక్ట్స్ ద్వారా ఐదు వేల పదకొండు కోట్లు. అయితే గతంతో పోల్చుకుంటే, గత ఆర్థిక సంవత్సరంతో పోల్చుకుంటే ఈ ఆర్థిక సంఘం గ్రాంట్లు పెరిగాయి, గ్రాంట్స్ ఇన్ ఎయిడ్ పెరిగాయి. కానీ ఎక్స్టర్నల్లీ ఎయిడెడ్ ప్రాజెక్ట్స్ ద్వారా వచ్చే పన్ను వచ్చే రాబడి తగ్గినది. ఆ పాయింట్ గుర్తుపెట్టుకోండి. ఆ తర్వాత చిన్న పొదుపులు మైనస్లో ఉన్నాయి, P F W double one seven three. ఇది మనకి కేంద్రం నుండి బదలాయింపులు. ఇక్కడ చూడండి, మొత్తం వ్యయం మనకి బడ్జెట్ గురించి చెప్తుంది అనమాట. మన బడ్జెట్ ఏదైతే ఉందో దానికి సంబంధించి ఇరవై రెండు ఇరవై మూడులో రాష్ట్రం యొక్క మొత్తం వ్యయం రెండు లక్షల పదివేల రెండు వందల డెబ్బై మూడు కోట్లు. అదే తర్వాత సంవత్సరం అంటే మనకు సర్వే అంటే లాస్ట్ ఇయర్ కదా, ఇరవై మూడు ఇరవై నాలుగు రెండు లక్షల ముప్పై ఆరు వేల ఐదు వందల పన్నెండు కోట్లు. అందులో రెవెన్యూ వ్యయం ఎంత? రెండు లక్షల ముప్పై ఆరు వేల కోట్లలో రెండు లక్షల పన్నెండు కోట్లు. అదేవిధంగా మూలధన వ్యయము ఈ రెండు లక్షల పన్నెండు వేల కోట్లు ప్లస్ ఇరవై మూడు వేల కోట్లు. మనకి బడ్జెట్ మనం చెప్పుకుంటాం కదా, అందులో రెవెన్యూ వ్యయం, రెవెన్యూ బడ్జెట్, మూలధన బడ్జెట్, రెవెన్యూ రాబడి, మూలధన రాబడి, ఇలా మొత్తం బడ్జెట్ అంటే రెవెన్యూ మూలధన రెండు కలిపి ఇందులో రెండు లక్షల పన్నెండు వేల నాలుగు వందల యాభై కోట్లు రెవెన్యూ వ్యయం, మూలధన వ్యయం వచ్చేసి ఇరవై మూడు వేల మూడు వందల ముప్పై ఒక కోట్లు. ఏం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం లేదు, కానీ ఎందుకు చెప్పారంటే ఇది మనకి కేటాయింపులు, మన రాష్ట్ర బడ్జెట్ పెరుగుతుంది అని చెప్పడానికి ఎగ్జాంపుల్ చెప్పారనమాట. ప్రజా రుణం, ప్రజల నుంచి తీసుకున్న ప్రజా రుణం అనేది పదిహేను వేల ఐదు వందల డెబ్బై కోట్లు రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో. గత సంవత్సరం ఎంత అంటే పదిహేడు వేల నలభై ఐదు కోట్లు తిరిగి చెల్లించడం జరిగినది, పదిహేడు వేల నలభై ఐదు కోట్లు. ఇక్కడ చూడండి అప్పులు, ఇది గుర్తుపెట్టుకోవాలి మనం. మన రాష్ట్రం యొక్క అప్పులు మనం ఫస్ట్ జనరల్ రివ్యూలో కూడా చెప్పుకున్నాము. ఏమని చెప్పుకున్నాము? నాలుగు లక్షల తొంభై ఒక్క వేల ఏడు వందల ముప్పై నాలుగు కోట్లు, నాలుగు లక్షల తొంభై ఒక్క వేల ఏడు వందల ముప్పై నాలుగు కోట్లు అప్పులు. ఓకేనా? ఒకసారి చూడండి, నాలుగు లక్షల తొంభై ఒక్క వేల ఏడు వందల ముప్పై నాలుగు కోట్లు రాష్ట్రం యొక్క అప్పు. గత సంవత్సరం నాలుగు లక్షల ఇరవై తొమ్మిది వేల ఐదు వందల ఇరవై ఆరు కోట్లు, ప్రస్తుతం ఎంత? నాలుగు లక్షల తొంభై ఒక్క వేల ఏడు వందల ముప్పై నాలుగు కోట్లు. ఇక సమస్య ఏంటి, ఇంకో బిట్ ఉంది ఇక్కడ. ఇంకో పాయింట్ ఏంటంటే మన రాష్ట్ర విభజన జరిగి టెన్ ఇయర్స్ అయిపోయింది, పది సంవత్సరాలు దాటిపోయింది. అయినా ఇప్పటికీ ఆంధ్రప్రదేశ్కి తెలంగాణకి మధ్య విభజించబడిన అప్పు డబల్ ఫోర్ డబల్ టూ నాలుగు వేల నాలుగు వందల ఇరవై రెండు కోట్లు ఉంది. దీనివల్ల ఏమవుతుంది సమస్య? ఆంధ్రప్రదేశ్ అకౌంట్ పేరు మీద ఉండబట్టి దాని మీద వడ్డీ చెల్లింపులు ఇప్పటికీ మనమే కడుతున్నాము.
రాష్ట్ర అప్పుల్లో ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రాష్ట్రాల మధ్య ఇంకా విభజించని అప్పు నాలుగు వేల నాలుగు వందల ఇరవై రెండు కోట్ల రూపాయలు, డబల్ ఫోర్ డబల్ టూ. అప్పుల విషయానికి వస్తే ఈ పాయింట్ కూడా ఇంపార్టెంట్. అప్పుల విషయానికి వస్తే అత్యధికంగా ఎక్కడి నుంచి ఏ విధంగా ప్రభుత్వానికి అప్పు పుడుతుంది అంటే మార్కెట్ నుంచి రుణాలు తీసుకుంటుంది. దాదాపు సెవెంటీ ఫైవ్ పర్సెంట్ మార్కెట్ రుణాలు. ఆ రోజు ఇతర రుణాలు పన్నెండు శాతం, కేంద్రం నుండి రుణాలు ఆరు శాతం, పిఎఫ్ ప్రావిడెంట్ ఫండ్ ఆరు శాతం, చిన్న పొదుపు రుణాలు వన్ పర్సెంట్. డైరెక్ట్ మనకు అడుగుతారనమాట. ఏమని అంటే అప్పులు ఎంత ఇరవై మూడు ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరం ప్రకారం నాలుగు లక్షల తొంభై ఒక వేల ఏడు వందల నాలుగు లక్షల తొంభై ఒక్క వేల ఏడు వందల ముప్పై నాలుగు కోట్ల రూపాయలు. ఆ పాయింట్ మనకి చాలా చాలా ఇంపార్టెంట్. అప్పులు అత్యధికంగా ఎక్కడి నుంచి తీసుకున్నాము? మార్కెట్ రుణాలు. వడ్డీ చెల్లింపులు కూడా మనం డైరెక్ట్ పెట్టండి, వడ్డీ చెల్లింపులు కూడా గుర్తుపెట్టుకోవాల్సిందే. ఈ వడ్డీ చెల్లింపులు గత సంవత్సరము ఇరవై ఐదు వేల నాలుగు వందల తొంభై రెండు కోట్లు అయితే ఇప్పుడు ఇరవై తొమ్మిది వేల నాలుగు వందల ఎనభై ఒక్క కోట్లు. చాలా చాలా ఇంపార్టెంట్. నాలుగు లక్షల తొంభై ఒక్క వేల ఏడు వందల ముప్పై నాలుగు కోట్లు అప్పులు, వడ్డీ చెల్లింపులు ఇరవై తొమ్మిది వేల ఏడు వందల ఎనభై ఒక్క కోట్లు, నాలుగు వందల ఎనభై ఒక్క కోట్లు, twenty nine thousand four eighty one. మొత్తం జిఎస్డిపిలో అప్పుల శాతం రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో ముప్పై రెండు పాయింట్ ఆరు శాతం అయితే ఇరవై మూడు ఇరవై నాలుగులో ముప్పై మూడు పాయింట్ ఏడు ఒకటి. ఇది కూడా మనకి ఇంపార్టెంట్ బిట్. మొత్తం జిఎస్డిపిలో అప్పుల శాతం ఎంత అని అడుగుతారు, డైరెక్ట్ బిట్. ఎంత? Thirty three point seven one percent, thirty three point seven one percent. ఆ తర్వాత ఇరవై మూడు ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరంలో రెవెన్యూ లోటు ముప్పై ఎనిమిది వేల ఆరు వందల ఎనభై మూడు కోట్లు, ద్రవ్య లోటు అరవై రెండు వేల ఏడు వందల ఇరవై ఒక కోట్లు. గతంతో పోల్చుకుంటే రెవెన్యూ లోటేమో తగ్గినది, ద్రవ్య లోటేమో పెరిగినది. చూడండి, ఇరవై రెండు ఇరవై మూడులో రెవెన్యూ లోటు అంటే ఏంటి? రెవెన్యూ రాబడి కన్నా రెవెన్యూ వ్యయం ఎక్కువగా ఉండడం. ఇరవై రెండు ఇరవై మూడులో నలభై మూడు వేల కోట్లు ఉంటే ఇరవై మూడు ఇరవై నాలుగులో ఎంత ఉంది? ముప్పై ఎనిమిది అరవై ఎనిమిది మూడు, ముప్పై ఎనిమిది వేల ఆరు వందల ఎనభై మూడు కోట్లు. అంటే పెరిగిందా తగ్గిందా? నలభై మూడు వేల కోట్ల నుంచి తగ్గినది, రెవెన్యూ డెఫిషియట్ తగ్గినది. అదే ద్రవ్యలోటు యాభై రెండు వేల ఐదు వందల తొమ్మిది కోట్లు ఉంటే అది కాస్త అరవై రెండు వేల ఏడు వందల ఇరవై కోట్లకు పెరిగినది. ద్రవ్యలోటు పెరిగింది, రెవెన్యూ లోటు తగ్గింది. ఇవి మనకు పబ్లిక్ ఫినాన్స్కి సంబంధించిన అంశాలు.
మనము నెక్స్ట్ క్లాస్లో ధరలు, వేతనాలు, ప్రజా పంపిణీ టాపిక్ వస్తుంది, అది చెప్పుకుంటాము. ఎవరైతే ఫస్ట్ టైం మన వీడియో చూస్తున్నారో మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మనం రిలీజ్ చేసినటువంటి బుక్స్ ఏవైతే ఉన్నాయో ఈ టూ బుక్స్ మీకు తక్కువ రేటుగా వస్తున్నాయండి. ఏ గ్రేడ్ పేపర్ తోటి ఆరు వేల ఎంసీక్యూస్ మీ ఇంటి వద్దకే ఫ్రీ పోస్టల్ డెలివరీ ద్వారా నాలుగు వందల రూపాయలతోటి ఈ టూ బుక్స్ మీ ఇంటి వద్దకు రావడం జరుగుతుంది. ఇంకా ఎవరైనా బుక్స్ తీసుకోకపోతే ఈ టూ బుక్స్ కూడా తీసుకోండి. మీరు ప్రాక్టీస్ చేయడానికి ఎంతో ఈ బుక్స్ ఉపయోగపడతాయి. Thank you, thank you very much.